Welcome to TS24 News. telaganaకు భారీ పెట్టుబడులను తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన IT పరిశ్రమల శాఖ దుద్దిళ్ళ శ్రీధర్ బాబును సీఎం అభినందించారు. telaganaలో పరిశ్రమలకు అనుకూల వాతావరణం ఉండటంతో పాటు తయారీ రంగానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని మంత్రి పేర్కొన్నారు.
స్లోవాకియా, అమెరికాకు చెందిన ప్రముఖ సంస్థలు telaganaలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. క్లీన్ ఎనర్జీ రంగంలో కీలక అడుగుగా స్లోవాకియాకు చెందిన న్యూక్లియర్ ప్రొడక్ట్స్ సంస్థ telaganaలో స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ ఆధారిత విద్యుత్ ప్లాంట్ అభివృద్ధికి ఏఈఐ సమర్పించింది. 6,000 కోట్ల పెట్టుబడితో ఈ ప్రాజెక్టును చేపట్టాలని సంస్థ ప్రతిపాదించింది. గరిష్టంగా 300 మెగావాట్ల సామర్థ్యంతో విద్యుత్ ఉత్పత్తి చేసే ఈ ప్లాంట్ telagana clean energy లక్ష్యాలకు మైలురాయిగా మారనుంది. దావోస్లో జరిగిన భేటీలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డితో న్యూక్లియర్ ప్రొడక్ట్స్ సంస్థ ప్రతినిధులు ప్రాజెక్టు రూపురేఖలను వివరించారు. telagana ప్రభుత్వం క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులకు పూర్తి సహకారం అందిస్తుందని సీఎం స్పష్టం చేశారు. 2047 నాటికి నెట్ జీరో లక్ష్యాన్ని సాధించడమే రాష్ట్ర దీర్ఘకాలిక దృష్టికోణమని ఆయన తెలిపారు. స్లోవాకియాకు చెందిన ఐక్యూ క్యాపిటల్, భారత్కు చెందిన గ్రీన్ హౌస్ ఎన్విరో సంయుక్త భాగస్వామ్యంతో న్యూక్లియర్ ప్రొడక్ట్స్ సంస్థ ఏర్పడింది. ఈ ప్రాజెక్ట్ మొత్తం పెట్టుబడి విలువ 600 మిలియన్ యూరోలు కాగా భారత కరెన్సీలో ఇది సుమారు 6,000 కోట్లకు సమానం. ఇదే సమయంలో విమానయాన రంగంలో మరో భారీ పెట్టుబడికి అమెరికాకు చెందిన సర్గార్డ్ సంస్థ ముందుకు వచ్చింది. telaganaలో విమానాల మెయింటెనెన్స్, రిపేర్ అండ్ ఓవర్హాల్ కేంద్రం ఏర్పాటు చేయడానికి 1000 కోట్ల పెట్టుబడితో రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకుంది. వచ్చే 3 నుంచి 5 ఏళ్లలో దశల వారీగా పెట్టుబడులు పెట్టనున్నట్లు సంస్థ ప్రకటించింది. దావోస్లో సర్గాన్ సంస్థ వ్యవస్థాపకుడు సీఈఓ శ్రీనివాస్ తోట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. telaganaలో ఏరోస్పేస్ రంగానికి అనువైన వాతావరణం ఉందని, ఎంఆర్ఓ కేంద్రానికి రాష్ట్రం ఉత్తమ గమ్యస్థానమని సంస్థ ప్రతినిధులు అభిప్రాయపడ్డారు.
రైతులతో సహా అందరి దృష్టి ఇప్పుడు రాబోయే వార్షిక బడ్జెట్ 2026 పైనే. అన్ని రంగాల మాదిరిగానే వ్యవసాయ రంగంలో కూడా రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా పీఎం కిసాన్ సాయంపై ఎలాంటి నిర్ణయం ఉంటుంది అనేది ఉత్కంఠగా మారింది.
సన్నకారు, చిన్న రైతులకు అందించే 6,000 ఆర్థిక సాయం పెరగనుందా? పెట్టుబడి సాయం పెంపుపై భారీగా పెంపు ఉంటుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఫిబ్రవరి 1న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సాధారణ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. దేశవ్యాప్తంగా రైతులు పెట్టుబడి సాయంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇందులో పీఎం కిసాన్ ఆర్థిక సాయం మొత్తాన్ని ఏటా 6,000 నుంచి 8,000 పెంచాలనే డిమాండ్ ఉంది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులు ఏటా 3 సమాన వాయిదాల్లో 6,000 అందుకుంటారు. ప్రతి విడత రైతులకు 2,000 ఆర్థిక సాయం అందుతుంది.
ఈ పథకం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కేంద్రం ఆర్థిక సాయం మొత్తాన్ని పెంచలేదు. గత బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పీఎం కిసాన్ లబ్ధిదారులకు ఏమీ అందించలేదు. కానీ కేసీసీ పరిమితిని 3 లక్షల నుంచి 5 లక్షలకు పెంచడం ద్వారా లక్షలాది మంది రైతులకు బహుమతిని అందించారు. ఇప్పటికే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు పంట సాయాన్ని పెంచేశాయి. telagana ప్రభుత్వం రైతు భరోసా అందిస్తుండగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాలతో ఆర్థిక సాయాన్ని భారీగా పెంచింది. కానీ కేంద్రం మాత్రం ఇప్పటి వరకు పీఎం కిసాన్ పంట సాయాన్ని కొంచెం కూడా పెంచలేదు. ఈసారి బడ్జెట్లోనైనా పీఎం కిసాన్ ఆర్థిక సాయాన్ని పెంచుతారని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలకు ఇప్పటి వరకు 2000 చొప్పున 21 వాయిదాలను పంపింది. లబ్ధిదారులు ఇప్పుడు 22వ విడత కోసం ఎదురు చూస్తున్నారు. ఈసారి బడ్జెట్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనను పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రతి 4 నెలలకు 2000 అందుతున్నా ఎరువుల ఖర్చుకు చాలటం లేదని రైతులు వాపోతున్నారు. వేతనాలు భారీగా పెరిగాయని అంటున్నారు. ప్రభుత్వం పీఎం కిసాన్ వాయిదాను కనీసం 3000కు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రతి ఏడాదిలో మొత్తం పంట సాయం 8000కు పెంచాలనే డిమాండ్ వినిపిస్తోంది. దిగుబడి ఇన్పుట్ ఖర్చుల కన్నా చాలా తక్కువగా ఉందని అంటున్నారు. పీఎం కిసాన్ నిధులు వ్యవసాయ ఖర్చుల భారాన్ని కొంచెం తగ్గించినప్పటికీ ఇప్పుడు ప్రతి ఏడాది అందించే 6000 మాత్రం సరిపోవు. కనీసం 8000 అందించే రైతులకు ఉపశమనం ఉంటుందని భావిస్తున్నారు.
పదవులు కాపాడుకోవడానికి కాంగ్రెస్ నేతలకు తెలిసిందొకటే, ఢిల్లీకి సంచులు మోస్తారు గంతే, ఇక్కడున్న వాళ్ళకి ఏమివ్వరు, telagana ప్రజలకు మన్ను కూడా ఇవ్వరని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మండిపడ్డారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మాజీ ZP vice chairman Moola Rajireddy, Chennur నియోజకవర్గానికి చెందిన 15 మంది తాజా సర్పంచ్లు, 10 మంది మాజీ ఎంపీటీసీలు, 1000 మంది అనుచరులతో కలిసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సమక్షంలో గులాబీ కండువా కప్పుకున్నారు. telagana భవన్ జరిగిన ఈ కార్యక్రమంలో ktr వారికి గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పదవులు కాపాడుకోవడానికి కాంగ్రెస్ నేతలకు తెలిసిందొక్కటే, ఢిల్లీకి సంచులు మోస్తారు గంతే, ఇక్కడున్నోళ్లకు ఏమియ్యరు, telagana ప్రజలకు మన్ను కూడా ఇయ్యరు. కానీ ఢిల్లీకి మాత్రం ముఖ్యమంత్రి ఇప్పటికీ 62 సార్లు పోయిండని, అన్నిసార్లు ఎందుకు పోతాడు? పోయేది మన కోసమే, రాష్ట్రం కోసమే కాదు. పోయేది కేవలం సంచులు మోసుకపోవాలి, జీ హుజూర్ అనాలి, సెల్యూట్ కొట్టాలి, జర దండం పెడతా పోస్ట్ను ఇంకో 4 రోజులు ఉంచు, నీకింత నాకింత అని మాట్లాడుకోవాలి, అడింత మూట పెట్టాలి, అమ్మా అయ్యా అనుకుంటా దండం పెట్టాలి, రావాలి. ఇది కూడా మనం ముందే చెప్పినామన్నారు ktr. ఢిల్లీ పార్టీలకు మన జుట్టు ఇస్తే telagana ఆగమైతది. కాంగ్రెస్ ఓడైనా బీజేపీ ఓడైనా ఒకడు సంచులు మోసేటోడు, ఇంకొకడు చెప్పులు మోసేటోడు, పెద్ద తేడా ఏం లేదని ktr ఎద్దేవా చేస్తారు. ఒకటేమో సంచులు మోసే పార్టీ, ఇంకొకటేమో చెప్పులు మోసే పార్టీ. అమిత్ షా రాగానే చెప్పులు ఎక్కడ విప్పుతారా అని వెనకానే తిరుగుతాడు ఒక ఆయన. ఆయనెవరో మీకు తెలుసు, నేను చెప్పా అన్నారు ktr.
వాళ్ళకి తెలిసింది ఒకటే ఒకటి, పదవులు కాపాడుకోవడానికి కాంగ్రెస్ వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఢిల్లీకి సంచులు మోస్తారు అంతే.
ఇక్కడున్న వాళ్ళకి ఏమి ఇయ్యరు, telagana ప్రజలకు మన్నుగుడి ఇయ్యరు. కానీ ఢిల్లీకి మాత్రం ముఖ్యమంత్రి గారు 62 సార్లు వేయండు. ఇప్పటికి 62 సార్లు ఎందుకు పోతాడు? మన కోసమో రాష్ట్రం కోసమో కాదు, పోయేది కేవలం సంచులు మోసుకుపోవాలి, జీ హుజూర్ అనాలి, సల్యూట్ కొట్టాలి, నా పోస్టు జర దండం పెడతా, ఇంకో 4 రోజులు ఉంచు, నీకింత నాకింత అని మాట్లాడుకోవాలి, ఆడ మూట పెట్టాలి, దండం పెట్టాలి, రావాలి అమ్మాయి అనుకుంటా. ఇది ముందే చెప్పినాం. ఇది కూడా మనం ఢిల్లీ పార్టీలకు మన జుట్టిస్తే telagana ఆగమవుతుంది, మన జుట్టు వాళ్ళ చేతిలో పెడితే telagana ఆగమవుతుంది. కాంగ్రెస్ వాడైనా బీజేపీ అయినా ఒకడు సంచులు మోసేటోడు, ఇంకోటి చెప్పులు మోసేటోడు, పెద్ద తేడా ఏం లేదు. ఒకలేమో సంచులు మోసే పార్టీ, ఇంకోటేమో చెప్పులు మోసే పార్టీ. అమిత్ షా రాగానే చెప్పులు ఎక్కడిప్పుతున్నా అని తిరుగుతున్నాడు ఒక ఆయన వెనక ఆయన వెనక. ఎవరో మీకు ఎరక, నాకు నేను చెప్పా ఎరికే కదా, ఎరికే కాకపోతే మరి సుమన్కి చెప్పి వీడియో పంపిస్తాం, మీకు చూసుకోరు. ఒకటేమో సంచులు మోసే పార్టీ, ఇంకొకటేమో చెప్పులు మోసే పార్టీ.
కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణిని బంగారు బాతులా వాడుకుంటూ నాశనం చేస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. న్యూఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రేవంత్ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై విమర్శలు గుప్పించారు.
అనుమతులు వచ్చినా టెండర్లు పూర్తి చేయలేదు. టెండర్ల విషయంలో telagana ప్రభుత్వం నాంచుతుంది. టెండర్లు రద్దు చేయడం సింగరేణికి అన్యాయం చేయటమే. అనేక బొగ్గు గనుల్లో సైట్ విజిట్ అనే నిబంధన ఉంది. రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు సింగరేణిపై ఒత్తిడి తీసుకొచ్చి సైట్ విజిట్కు సింగరేణి సర్టిఫికెట్ ఇవ్వాలనే నిబంధన పెట్టారు. సైట్ విజిట్ అనేది సెల్ఫ్ సర్టిఫికేషన్ నిబంధన. కానీ సింగరేణి ఇవ్వాలనే నిబంధన పెట్టడం ఏంటి? అంటే వారికి నచ్చిన వారికి నైనీ బ్లాక్ ఇవ్వాలని చూస్తున్నారు. కోల్ బ్లాక్స్ ను ప్రైవేట్ సంస్థలకు కట్టబెట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అనేక కోల్ బ్లాక్స్ ను కేంద్రం వేలం పెట్టింది. కానీ ఎక్కడా ఎలాంటి ఆరోపణలు రాలేదు. అవినీతి అక్రమాలకు కేంద్రంగా సింగరేణి మారింది. కేంద్రానికి 49% వాటా ఉన్న పెత్తనం రాష్ట్ర ప్రభుత్వానిది. సీఎండీ సహా 7 డైరెక్టర్లు telagana వారే. కేంద్రం తరపున ముగ్గురు మాత్రమే ఉన్నారు. సింగరేణి రాజకీయ ప్రయోగశాలగా మారింది. సింగరేణి కార్మికుల రక్తం చెమట దోచుకుంటున్నారు. బొగ్గు గనుల విషయంలో సిబిఐ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఉండాలి. ఈ విషయంలో telagana ప్రభుత్వం ముందుకొస్తే విచారణకు కేంద్రం సిద్ధంగా ఉంది. బొగ్గు గనుల వివాదంలోకి నన్ను లాగాలని చూస్తున్నారు అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు.
మున్సిపల్ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr స్పష్టం చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో kcr నేను ప్రచారం చేసేదేమీ ఉండదని, సర్పంచ్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి ప్రచారం చేసినా కాంగ్రెస్ సాధించింది ఏమీ లేదని ఆయన తెలిపారు.
పంచాయతీ ఎన్నికల్లో 40% సర్పంచ్లను గెలిపించామని, మున్సిపల్ ఎన్నికల్లో కూడా మెజార్టీ సీట్లు గెలుస్తామని ktr ధీమా వ్యక్తం చేశారు. మున్సిపల్ ఎన్నికల తర్వాత జీహెచ్ఎంసీ ఎన్నికలు జరుగుతాయి. జిల్లా పరిషత్ ఎన్నికలు పెట్టే ఆలోచనలో ప్రభుత్వం లేదు. జీహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత అసెంబ్లీ ఎన్నికలేనన్నారు. మున్సిపల్ ఎన్నికలకు అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నామని, శివరాత్రి లోపలే మున్సిపల్ ఎన్నికలు ముగుస్తాయని ktr పేర్కొన్నారు. ఇక బస్తీబాటా కార్యక్రమంలో స్థాయిలో సమస్యలు తెలుసుకుంటున్నాం. 10 ఏళ్లలో మేము చేసినవి కాంగ్రెస్ 2 ఏళ్లుగా చెయ్యనివి గుర్తు చేస్తున్నామని ktr తెలిపారు. సర్వేలు, అభ్యర్థి బలాలు ఆధారంగా అభ్యర్థుల ఎంపిక ఉంటుంది అన్నారు. ఎన్నికల్లో జనసేన సహా ఎవరైనా పోటీ చేయొచ్చు. క్షేత్రస్థాయిలో బలముంటే తప్ప స్థానిక ఎన్నికల్లో గెలవటం ఈజీ కాదు. జిల్లాలను ఎత్తేసే ప్రయత్నం జరుగుతోంది. జనగామ, నారాయణపేట, వనపర్తి, సిద్దిపేట, సిరిసిల్ల, నిర్మల్, మంచిర్యాల జిల్లాలను ఎత్తేస్తారనే ఆందోళన ఉంది. జిల్లాలు ఉండాలా పోవాలా అనేది మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలే నిర్ణయిస్తారు. కాంగ్రెస్ కు ఓటేస్తే జిల్లాలు ఎత్తివేయటం ఖాయమని ktr హెచ్చరించారు. స్థానిక సమస్యల ఆధారంగానే మున్సిపల్ ఎన్నికల్లో ఓటు వేస్తారని, ఫార్ములా ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు ఆధారాలు చూపలేకపోయారు. ఫార్ములా ఈ కేసులో దోషులుగా చెప్తున్న గ్రీన్ కోతో దావోస్లో రేవంత్ చర్చలు జరుపుతున్నారు. బొగ్గు కుంభకోణంపై సిబిఐ విచారణ కోరే దమ్ముందా? రేవంత్ రెడ్డి చేస్తున్న తుగ్లక్ పనులతో జంట నగరాల అస్తిత్వం దెబ్బతింటుంది. సినిమా టికెట్లు పెంచేది లేదని యూటర్న్ తీసుకున్నారు. మున్సిపాలిటీల వారీగా బీఆర్ఎస్ ఇన్ఛార్జు నియమిస్తున్నాం. మున్సిపల్ ఎన్నికల కోసం ప్రతి ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జ్ నియమించామని, 8 ఉమ్మడి జిల్లాల సన్నాహక సమావేశాలు పూర్తి చేశామని పేర్కొన్నారు.
సింగరేణి చరిత్రలో ఎన్నడూ లేని స్థాయిలో భారీ దోపిడీ జరుగుతోందని, ఈ దోపిడీపై సిట్టింగ్ జడ్జితో స్వతంత్ర విచారణ జరిపించాల్సిందేనని BRS working president KTR demand చేశారు. సింగరేణి అంశమే కాంగ్రెస్ అసలు నిజ స్వరూపాన్ని బయట పెడుతోందని ఆయన పేర్కొన్నారు.
ఈ స్కామ్ బయటపడగానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భట్టి విక్రమార్క ఒకరిని మించి ఒకరు నటించారని, వారి మాటలు మోసాలు స్కామ్ను దాచి ఉంచలేవని స్పష్టం చేశారు. telagana భవన్లో బుధవారం పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు బాలసుమన్ ఆధ్వర్యంలో ktr సమక్షంలో ఆదిలాబాద్ జిల్లా జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ మూల రాజిరెడ్డి, ఆయన అనుచరులు పార్టీలో చేరారు. వారికి గులాబీ కండువా కప్పి పార్టీలోకి ktr స్వాగతించారు. ఈ సందర్భంగా ktr మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో స్కీములు మాయమై స్కాములు మాత్రమే మిగిలాయని దుయ్యబట్టారు. సింగరేణి స్కామ్ telagana ప్రజల విశ్వాసానికి తూట్లు పొడుస్తున్నదని విమర్శించారు. నష్టాల్లో ఉన్న సింగరేణిని kcr పాలనలో లాభాల్లోకి తీసుకొచ్చామని, కార్మికులకు ఇచ్చిన 10 హామీల్లో 9 అమలు చేశామని గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్ వచ్చాక కొత్త నిబంధనల పేరుతో సింగరేణిని దోచుకుంటున్నారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణిలో సైట్ విజిట్ సర్టిఫికేట్ అనే కొత్త నిబంధన తీసుకొచ్చి టెండర్లను కట్టడి చేసిందని ktr విమర్శించారు. గతంలో దేశంలో ఎక్కడున్నా కాంట్రాక్ట్ అయినా ఈ టెండర్ ద్వారా పోటీ పడే అవకాశం ఉండగా ఇప్పుడు తప్పనిసరిగా సైట్కు వచ్చి సర్టిఫికేట్ తీసుకోవాల్సిందేనని చెప్పి అవినీతికి తలుపులు తెరిచారని ఆరోపించారు. దీని ద్వారా ఎవరు టెండర్ వేయాలి, ఎవరు వేయకూడదో ముందే నిర్ణయించే వ్యవస్థ ఏర్పడిందని పేర్కొన్నారు. ఈ ప్రక్రియ కారణంగా మొదటి పెద్ద కాంట్రాక్ట్ ముఖ్యమంత్రి బావమర్ది సృజన్ రెడ్డి కంపెనీకే దక్కిందని, 250 కోట్ల కాంట్రాక్ట్ అందుకున్నారని ఆరోపించారు. గతంలో మైనస్ లో పోయే టెండర్లు ఇప్పుడు వేల కోట్ల విలువైన డీల్స్ గా మారాయని, ఒక్కో టెండర్ను వాటాలు వేసుకుని పుట్నాలు బఠానీల్లా పంచుకున్నారని విమర్శించారు.
రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ రాగానే, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఈ దోపిడీ స్టార్ట్ అయింది. ఎప్పుడు స్టార్ట్ అయింది? ఫిబ్రవరి 24 నుంచి స్టార్ట్ అయింది. ఫిబ్రవరి 20 రోజు ఎంక్వైరీ డేటు. ఒక 385 కోట్లది టెండర్ పిలిచిండ్రు.
అప్పుడు ఇంకా ఈ సైట్ విజిట్ ఇది పెట్టినట్టు లేరు, అందుకే అప్పుడు కూడా లెస్లోనే పోయింది. తర్వాత ఇంకొక టెండర్ పిలిచిండ్రు మేలో, అది కూడా లెస్లోనే పోయింది. గోదావరి ఖని RGOC 1, RGOCP 3 mine, ఈ రెండు కూడా ఇంకా అప్పటికి దిక్కుమాలిన దంద మొదలు కాలే. ఆడికెళ్ళి మొదలైంది కథ. ఎప్పుడు 24కి వెళ్ళి 24 జూన్కి వెళ్ళి మొదలైంది. ఫస్ట్ టెండర్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే విక్రమ్ రెడ్డి అనేట ఆయన ఒక ఆయన కాంట్రాక్టరు, తర్వాత సృజన్ రెడ్డి, దీక్షిత్ రావు, జి వెంకటేశ్వర్ రెడ్డి, తర్వాత CH Sushant, Sudheer Hiralal Dholu, వీళ్ళందరూ కలిసి రింగ్ అయ్యి మొత్తానికి ఇప్పటికీ 7 టెండర్లు అన్నీ కూడా ఎక్సెస్ బేసిస్లో ఇదే సైట్ విజిట్ సర్టిఫికేషన్ అనే అడ్డమైన నిబంధన పట్టుకొని, అంటే కాంట్రాక్టర్ సైట్కు రావాలి, వస్తేనే సింగరేణి సర్టిఫికేట్ ఇస్తుంది. తప్పన కాంట్రాక్టర్ నేను బిడ్ వేస్తా అంటే సర్టిఫికేట్ ఇయ్యది. సృజన్ రెడ్డి ఫోన్కు ఆయన బెదిరింపులకు లొంగకపోతే వినకుండా ఎక్సెస్ ఇప్పటికీ గతంలో -10, -22లో పోయిన టెండర్లు ఇవాళ డైరెక్ట్గా సృజన్ రెడ్డి కంపెనీకి 207 కోట్ల కాంట్రాక్టు ప్లస్ 12%కి వచ్చింది. శోధా కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీ సృజన్ రెడ్డిది, అలా భార్య పేరు ఉంటుంది అందులో. ఇది వాస్తవమా కాదా దయచేసి మీరు తెలుసుకోండి. కాపీ కూడా మీ అందరికీ ఇస్తాను, మీరు కూడా తెలుసుకోవచ్చు.
కాంగ్రెస్ నేతలు వాటాల కోసం పరస్పరం కొట్టుకోవడం వల్లే ఈ స్కామ్ బయట వచ్చిందని తెలిపారు. ఒడిశాలోని నైని కోల్ బ్లాక్ వాటాల విషయంలో సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి మధ్య విభేదాలు బయటపడ్డాయని, ఒకరిపై ఒకరు మీడియా ద్వారా ఆరోపణలు చేసుకున్నారని చెప్పారు. హామీలపై నిలదీస్తే kcr రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారని రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారని ktr మండిపడ్డారు. kcr 2.8 లక్షల కోట్ల అప్పు చేసి రాష్ట్ర సంపద పెంచారని గుర్తు చేశారు. kcr అప్పు చేసిండు, 70,000 కోట్లు రైతు బంధు వేసిండు. గతంలో ఎవరైనా రైతులకు పైసలు ఇచ్చారా? kcr అప్పు చేసిండు, రైతు బీమా ప్రీమియర్ కట్టిండు, 40,000 కోట్లు వెచ్చించి మిషన్ భగీరథతో ఇంటింటికి నల్లా నీళ్లు అందించిండు, కొత్త జిల్లాలు చేసి కలెక్టరేట్లు కట్టిండు, నర్సింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, 1022కు గురుకుల స్కూళ్లు కట్టిండు, మీ జైపూర్లో విద్యుత్ కేంద్రం కట్టిండు. kcr కేవలం 2.8 లక్షల కోట్లు అప్పు చేసి telagana రాష్ట్ర సంపద పెంచిండు. మరి రెండేళ్లలో 2.5 లక్షల కోట్లు అప్పు చేసి ఏం చేశారు? రైతు బంధు ఇచ్చినవా? పెన్షన్ ఇచ్చినవా? తులం బంగారం ఇచ్చినవా? మహిళలకు 2500 ఇచ్చినవా? స్కూటీలు ఇచ్చినవా? 6 గ్యారెంటీలు అమలు చేసినవా అని సీఎం రేవంత్ రెడ్డిని నిలదీశారు. చెన్నూరు నుంచి గెలిచిన వివేక్ మంత్రి అయ్యాక పరిశ్రమ పెట్టి 40 నుంచి 45 వేల మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పారని, మరో మూడేళ్లు గడిచినా 400 మందికైనా ఉద్యోగాలు ఇవ్వలేరని ktr విమర్శించారు.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on TS24 News. నేను మీ కావేరి.